నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega nine TV Bhakti ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. అయితే తిథి దశమి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు, తదుపరి ఏకాదశి తిథి ప్రవేశము. నక్షత్రము ఉత్తరాభాద్ర రాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు, తదుపరి రేవతి నక్షత్రము. ఈరోజు వర్జ్యం మనకి ఉదయం పూట పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. దుర్ముహూర్త సమయం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం సమయంలో పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి సమయంలో ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రాత్రి పది గంటల ఏడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటి పంచాంగం ప్రకారం మనకి ఈరోజు గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము దేని మీద ఎక్కువ పడుతోంది, ఆ యొక్క ప్రభావాలు సూచనలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక ఈరోజు చంద్రుడు మనకి మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. సూర్యుడు బుధుడు వృశ్చికంలోను, శుక్రుడు తులాలోను, కుజుడు కన్యలోను, గురుడు మిథునంలోను, శని భగవానుడు కుంభంలోను సంచారం చేస్తున్నారు. అయితే రాహువు మేషంలోను, కేతువు తులాలోను కొనసాగుతున్నారు. అయితే ఈ యొక్క గ్రహాల యొక్క సంచార ఫలితాలు ప్రభావాలు దేని మీద ఉన్నాయి అంటే కనుక క్రమశిక్షణ మీద, ఆలోచనలో ఒక క్లారిటీ మీద, బాధ్యతాయుతమైనటువంటి భావన మీద ఎక్కువగా ఉండే అవకాశాలు, వాటి ప్రభావము చూపించేందుకు అవకాశాలు కనబడుతున్నాయని పండితులు తెలియచెప్పారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. భావోద్వేగాలను కంట్రోల్ చేయండి. అది ఎమోషనల్గా సున్నితంగా కావచ్చు, అగ్రెసివ్గా కావచ్చు. ఈరోజు కొంచెం సంయమనం పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఈ యొక్క ప్రభావాలు మనకి పన్నెండు రాశుల వారి మీద ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అంశం మీద ఇంపాక్ట్ పడేటట్టుగా గోచరిస్తుంది. ఈ యొక్క ఫలితాలు ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఎలా ఉండబోతోంది అనే అంశంలో మేషరాశి వారికి ఈరోజు మీలో ధైర్యం పెరుగుతుంది. కార్యాలయ అంటే మీరు పనిచేసే పనుల్లో శ్రద్ధ, మీరు పనిచేస్తున్న కార్యాలయాలలో సక్సెస్ సాధించే అవకాశం ఉంది. మంచి ఫలితాలు పొందుతారు. స్నేహితులతో సత్సంబంధాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు వచ్చేందుకు సూచన కనబడుతోంది. పెట్టుబడులకు కానీ, విస్తరణకు కానీ, లేదా కొత్తగా వ్యాపారంలోకి రావడానికి కానీ ఇలాంటి అంశాలకు ఈరోజు చాలా చక్కని రోజు, ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం గతంలో కన్నా ఈరోజు మెరుగ్గా ఉండబోతోంది. ప్రయాణాల విషయంలో చూసినట్టయితే కనుక కొంత జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేసే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా సూర్యారాధన చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని కనుక జపించినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు కలిసి వచ్చే శాతం అదృష్ట శాతం ఎనభై తొమ్మిది గాను, కలిసి వచ్చే రంగు నలుపు రంగుగాను, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వస్తాయి, గొడవలు వచ్చే అవకాశం ఉంది. కొన్ని తీవ్ర పరిణామాలు కూడా చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో కుటుంబ పెద్ద కానీ లేదా కుటుంబంలో ఎవరైనా కానీ సమన్వయ ధోరణితో, సంయమనంతో ఈరోజు మెలగవలసిన పరిస్థితి. కానీ సాయంత్రానికి కొన్ని సర్దుబాటు అవుతాయి, మరికొన్ని ప్రొలాంగ్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. స్థిరచరాస్తుల విషయంలో మీరు కోర్టు పరంగా వేసుకోవాలన్నా లేదా కోర్టులో ఆల్రెడీ వేసి ఉన్న వాళ్లకు ఇంకా ప్రొలాంగ్ అవ్వడము, ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అంటే కాలయాపన జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో సహచరుల యొక్క సహాయం మీకు లభించేటట్టుగా గోచరిస్తోంది. విద్యార్థులకు శ్రద్ధ పెట్టి చదివితేనే మీరు ర్యాంకులు సంపాదించగలరు లేదా సక్సెస్ అవ్వగలరు. లేదు అంటే కనుక కొంతమందికి చదువు ఆగిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది ఇక్కడ. అయితే పరిహారంగా లక్ష్మీ అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో ఈరోజు అలా ఉపాసన చేయడం కానీ లేదా అమ్మవారిని ఆరాధించడం కానీ పూజించడం కానీ చేసినట్టయితే కొంత ధనపరంగా ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట శాతం డెబ్బై ఏడుగాను, కలిసి వచ్చే రంగు పసుపు రంగు కానీ లేత గులాబీ రంగు కానీ కలిసి వస్తుంది. కలిసి వచ్చే సంఖ్య ఆరు. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి చంద్రగమనంలో మీ రాశిలో ఉండడం వల్ల, అనగా చంద్రుడు మీ రాశిలో సంచారం చేస్తుండడం వల్ల ఆత్మవిశ్వాసం పెరగడము, ధైర్యం పెరగడము, దీంతో పాటు మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఉద్యోగం, వ్యాపారాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. అలాంటివి ఏమైనా వస్తే కనుక తక్షణమే తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ప్రేమ జీవితంలో కొంత సానుకూలంగా ఉంటుంది. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. పరిహారంగా బుధగ్రహానికి పచ్చని వస్త్రాన్ని సమర్పించడం కానీ లేదా పచ్చని పప్పులు, పెసర్లు కానీ ఇలాగా మీకు తోచినంత యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక బుధగ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీ యొక్క అదృష్ట శాతము తొంభై గాను, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్య ఆరు. తదుపరి రాశి కర్కాటక రాశి.
ఈ రాశి వారికి మనసులో ఆందోళన, భయము, కొంత ఇబ్బందికరంగా ఉండేందుకు అంశాలు కనబడుతున్నాయి. సంయమనం పాటించండి, ఓర్పుగా ఉండండి, ధ్యానం చేసుకోండి. స్నేహితుల సహాయము మీకు ఈరోజు అందుబాటులోకి తీసుకోవలసిన పరిస్థితి. అంటే అది వాళ్ళు సహాయం చేయకపోయినా మీ అంతటా మీరే అడిగి చేయించుకునేటట్టుగా ఉండాలి. అయితే కుటుంబంలో తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవడంతో పాటు ఆర్థిక విషయాల్లో కొంత ఆలస్యం జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో పెట్టుబడులకు కానీ లేదా ఆర్థిక లావాదేవీలు కానీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే తదుపరి రోజుకి పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారిని ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటుగా ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైన సార్లు ఉదయం పూట చదువుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము అరవై ఆరుగాను, కలిసి వచ్చే రంగు పసుపు లేదా ఎరుపు, కలిసి వచ్చే అదృష్ట సంఖ్య మీకు ఎనిమిదిగా గోచరిస్తోంది. అయితే తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి కొత్త ఆలోచనలు రావడంతో పాటు ప్రణాళికలు మీకు విజయాన్ని ఇస్తాయి. దానికి సంబంధించినటువంటి ఏదైనా మీరు ప్లాన్స్ వేసుకున్నట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. పదవికి అంటే మీరు ప్రమోషన్స్ పొందడం కానీ, లేదా అంటే ప్యాకేజీ పెరగడం కానీ, ఉన్నత స్థానాన్ని వెళ్ళడం కానీ, ఇట్లాగా అంటే మీ కేడర్కు సంబంధించి ఏదైనా గ్రోత్ అనేది మనకి సూచనప్రాయంగా కనిపిస్తోంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. కుటుంబంతో సంతోషకరమైన వాతావరణం కనబ కనబడుతోంది. దీంతో పాటు ప్రయాణాలు చేయాలని అనుకుంటే చక్కగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. సానుకూలంగా ఈరోజు ఉండబోతోంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై రెండుగాను, కలిసి వచ్చే రంగు ఎరుపు లేదా నారింజ రంగు, కలిసి వచ్చే సంఖ్య ఒకటి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి కుజ ప్రభావంతో మీ యొక్క కృషి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఈరోజు మీరు ఏం కృషి చేస్తారో, ఏది పని చేస్తారో, ఏ కార్యమైతే చేస్తారో అది సక్సెస్ అయ్యేటట్టుగా గో గోచరిస్తోంది. అస్సలు వృధా చేసుకోకండి. అయితే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు తీసుకుంటే కనుక అది ఉత్తరోత్తర సానుకూలంగా ఉండడంతో పాటు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఆ దిశగా వ్యాపారస్తులు ప్రయత్నం చేసుకోండి. వృత్తిలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంస లభించడంతో పాటు మీరు గత కొంతకాలంగా దేనికైతే వెయిట్ చేస్తున్నారో ప్రమోషన్ కావచ్చు, ప్యాకేజ్ పెరగడం కావచ్చు, ఏరియర్స్ అందుకోవడం కావచ్చు, వీటి విషయాల్లో ఈ రోజు మీకు ఒక రిజల్ట్ అనేది కనబడుతుంది. ఆరోగ్యపరంగా స్వల్ప జాగ్రత్త తీసుకోండి. అనారోగ్య సూచనలు కొద్దిగా కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగినటువంటి పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. కుదరలేదు, అవ్వదు అని అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక నామాన్ని తీసుకుని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే కనుక స్వామి అనుగ్రహం ఉంటుంది. దీంతో పాటు మీకు ఈరోజు అదృష్ట శాతము ఎనభై నాలుగు పర్సెంట్ గాను, కలిసి వచ్చే రంగు పసుపు లేదా బంగారు వర్ణము, కలిసి వచ్చే సంఖ్య ఆరు. తదుపరి రాశి తులారాశి.
ఈ రాశి వారికి శుక్ర ప్రభావం వల్ల చాలా ఆనందకరమైన వార్తలు వింటారు. మీరు ఉన్న రంగంలో, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈరోజు శుభవార్తలు, శుభవర్తమానాలు అందుకునే అవకాశం ఉంది. కుటుంబంలో శాంతి, ఆర్థిక లాభాలు కూడా కలిగే అవకాశం ఉంది. స్థిరచరాస్తులను కొనుగోలు చేయడం కానీ, లేదా మీ దాయాదుల నుంచి సంక్రమించడం కానీ, కోర్టు వ్యవహారాల్లో ఉన్నవి మీ పట్ల అంటే మీకు అనుకూలంగా తీర్పు రావడం కానీ, లేదా కోర్టు వ్యవహారాల్లో మేము ఈరోజు అప్లై చేసుకోవాలి, కోర్టులో వేసుకోవాలి అని ఏదైనా డాక్యుమెంటేషన్ రాసుకోవాలి అని ఏవో మీకుండే కోర్టు పరమైన, న్యాయపరమైన, చట్టపరమైనటువంటి అంశాలలో మీరు ప్రొసీడ్ అవుదాము అని అనుకున్న వాళ్లకు ఈరోజు చక్కని అవకాశం ఉంది. ఈరోజు ప్రయత్నం చేసుకోండి. అయితే స్నేహితుల సహాయ సహకారాలు ఉంటాయి. జంటల మధ్య అపార్థాలు తొలగుతాయి. జంటలు అంటే కుటుంబంలో ఉండే భార్యాభర్తలు కానీ, తల్లిదండ్రులు కానీ ఇలాగా కొన్ని అపార్థాలతో ఉండి ఉంటే కనుక అవి తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన పరిహారము శుక్రవారం ఉపవాసం చేసి లక్ష్మీ అమ్మవారి పూజ చేసినట్టయితే కనుక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఎనిమిది పర్సెంట్ గాను, కలిసి వచ్చే రంగు పసుపు లేదా లేత గులాబీ రంగు, కలిసి వచ్చే సంఖ్య ఆరుగా గోచరిస్తోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సూర్యుడు బుధుడు ఇద్దరు యుతిలో ఉండడం వల్ల ఆ ప్రభావము అధికార సంబంధితమైన విషయాలు మీకు అనుకూలిస్తాయి. కొత్త ప్రణాళికలు లాభిస్తాయి. కానీ కోపము, ఆతృత కొంచెం తగ్గించుకోండి. లేదు అంటే కనుక కొన్ని ఇబ్బందుల్లో పడే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అనారోగ్య సూచనలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే మంచిదిగా చెప్పడం జరిగింది. ఇక తప్పదు అని అనుకుంటే కనుక మీ యొక్క కులదేవత కానీ, ఇంటి దేవత కానీ, లేదా ఆరాధ్య దేవత కానీ, ఇష్టదేవత కానీ ఎవరినైనా సరే తలుచుకుని తప్పదు అనుకుంటేనే ప్రయాణం చేసే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసా చదవడంతో పాటు హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము అరవై తొమ్మిది గాను, కలిసి వచ్చే రంగు నారింజ రంగు, కలిసి వచ్చే సంఖ్య మూడు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి గురుగ్రహము మిథునంలో ఉండడం వల్ల విదేశీ సంబంధాలు, అది వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, విదేశీ పరంగా మీకు సత్సంబంధాలు ఏర్పడము లేదా వారి దగ్గర నుంచి వర్తమానాలు రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులకు ఈరోజు అత్యంత అదృష్టప్రదమైన రోజు అని చెప్పచ్చు. మీరు ఏ పని ప్రారంభించుకోవాలన్నా, ఏ ప్రణాళికలు వేసుకోవాలన్నా ది మీకు సంబంధించినటువంటివి ఈరోజు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలో దూర సంబంధాలకు లాభదాయకంగా ఉండబోతోంది. కుటుంబంలో సుఖ సంతోషాలు మెరుగవుతాయి. మీకు చెప్పదగిన పరిహారము గురువారం నాడు పసుపు దానం ఇచ్చినట్టయితే మీ యథాశక్తి మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఎనిమిది గాను, కలిసి వచ్చే రంగు పసుపు, కలిసి వచ్చే సంఖ్య ఆరు. తదుపరి రాశి మకర రాశి.
ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహంతో పనులన్నీ సజావుగా, హాయిగా, ఎటువంటి ఆ ఒడిదుడుకులు లేకుండా, ఆలస్యాలు లేకుండా చక్కగా సానుకూలంగా జరిగిపోతాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆర్థిక ప్రగతితో పాటు ఆకస్మిక ధనప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్స్, వ్యాపారంలో లాభాలు, ఇతరత్రా ఏ పని తలపెట్టినా ఈరోజు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. పెట్టుబడులకు అనుకూలమైన రోజు, మిత్రుల సహాయం లభిస్తుంది. అయినప్పటికీ ఇక్కడ చిన్న చెప్ప సూచన ఏంటంటే మాటల్లో కొంచెము జాగ్రత్త పాటించుకోండి. అంటే అత్యుత్సాహంతో మీరు ఏదేదో అనేసే అనేసే అవకాశాలు, సందర్భాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో ఉత్సాహంతో కావచ్చు, కోపంతో కావచ్చు, కొంచెం కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసినట్టయితే కొన్ని సమస్యలకు దూరంగా ఉండే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము తొంభై రెండుగాను, కలిసి వచ్చే రంగు నలుపు లేదా నీలము, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి శని అధిపతి అంటే అనుకూలంగా ఉండడం వల్ల, మీ రాశికి అధిపతి శని, ఆయన అనుకూలంగా ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసము, కొత్త ఉత్సాహము పెరిగే అవకాశం కనబడుతోంది. స్నేహితులు, సహచరులు, మీ శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు మీకు సహాయం చేస్తారు. ఉద్యోగంలో సంతృప్తి, కుటుంబంలో సౌఖ్యము. మీకు చెప్పదగిన పరిహారము పంచముఖ ఆంజనేయ స్వామి వారిని ధ్యానించడంతో పాటు ఆ స్వామివారి ఆలయ దర్శనం చేసుకోండి. కుదరలేదు, అందుబాటులో లేదు అని అనుకుంటే కనుక ఏదైనా ఆంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసుకుని ఆ స్వామివారికి ఇష్టమైన పదార్థాన్ని నివేదన చేసుకోండి. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఒకటిగాను, కలిసి వచ్చే రంగు నీలిరంగు, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సృజనాత్మక రంగాలలో ఉన్న వారికి మంచి అవకాశాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. దాంపత్యంలో మమకారము, అన్యోన్యత పెరిగే అవకాశం ఉంది. శాంతి, సంతోషము కుటుంబంలో కానీ మీరున్న ప్రదేశంలో కానీ ఎక్కువగా ఉండేటట్టుగా గోచరిస్తోంది. ఈ రోజు అన్ని విధాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యపరంగా కొంత మెరుగ్గా ఉండేందుకుంది. అయితే పరిహారంగా నీటిలో పాలు కలిపి చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేయండి. అర్ఘ్యం ఎక్కడివ్వాలి? ఆరు బయట అవకాశం ఉంటే ఒక వెండి గిన్నెలో చంద్రుడి ప్రతిమ తీసుకోండి. లేదు చంద్రుడి ప్రతిమ లేదు అని అనుకున్నప్పుడు వెండి గిన్నె కానీ మట్టి పాత్ర కానీ చంద్రుణ్ణి చూస్తూ ఆ స్వామికి పాలను ఇలాగ మట్టి పాత్రలో కానీ మీరు తీసుకున్న పాత్రలో పోసే ప్రయత్నం చేయండి. అది అర్ఘ్యం ఇవ్వడం అన్నమాట. ఈ పని చేసినట్టయితే కనుక అన్ని రకాలుగా మంచి జరిగే అవకాశంతో పాటు మీ జాతకంలో చంద్రగ్రహ ప్రభావము ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్గా చెప్పేట ఎలా ఉంటుందంటే ఈ పన్నెండు రాశుల వారికి ఈ యొక్క గ్రహాల ప్రభావము ధనప్రాప్తి, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ అన్నమాట, బుద్ధి ప్రదర్శనకు, అంటే మీ యొక్క టాలెంట్ని, స్కిల్స్ని బయట ప్రదర్శించేందుకు మీరున్న రంగంలో ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కర్కాటక, వృశ్చిక, మకర రాశుల వారికి చాలా విశేషంగా ఉండబోతోంది. అయినప్పటికీ కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మిథున, తుల, మీన రాశుల వారికి ప్రత్యేకమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఇది ఈరోజు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచారిత్య ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.